మీకు తెలుసా? దేవరగట్టు బన్నీ ఉత్సవం కర్నూలు జిల్లా హేళగుండ మండలం దేవరగట్టు బన్నీ ఉత్సవానికి ప్రసిద్ధి. త్రేతాయుగంలో మత్స్యాద్రి, ఇప్పుడు దేవరగట్టు అను పేరుగల పవిత్ర ప్రాంతంలో మునులు నివాసం ఉండేవారు. మన్యాసురుడు, మల్లాసురుడు అనే రాక్షసులు కూడా అక్కడే ఉంటూ వారి జీవనానికి భంగం కలిగించేవారు. రాక్షసుల బాధలు భరించలేక మునులు పరమేశ్వరుని ఆశ్రయించారు. శివుడు అనుగ్రహించి రాక్షస సంహారానికి పూనుకొన్నాడు. అసురులు అహంకారాన్ని తొలగించుకొని పరమేశ్వరుని శివకేశవ భేదం లేకుండా మణిచూడాద్రిపై వెలసి భక్తులను అనుగ్రహించమని కోరగా పార్వతీ పరమేశ్వరులు మాతామాళమ్మ మల్లేశ్వరులుగా కూర్మావతారంలో కొండపై వెలిశారు. ప్రతి ఏటా దసరా రోజు అక్కడ జరిగే ఉత్సవానికి బన్నీ ఉత్సవం అని పేరు. స్వామివారి కళ్యాణం అనంతరం జరిగే ఉత్సవ విగ్రహ ఊరేగింపు సమయంలో వచ్చే పరిసర గ్రామ ప్రజలు చేతిలో దివిటీలు, కర్రలు పట్టుకొని కొండల్లో డోలు వాయిస్తూ దీర్ఘోపరాక్ బహుపరాక్ అనే శబ్దాలు చేస్తూ కొండకు చేరుకొని ఊరేగింపులోని దేవుని విగ్రహాలను చేతిలోని కర్రలతో తాకాలని ప్రయత్నిస్తారు. కాలక్రమేణా అది ఒక సంప్రదాయంగా, తర్వాత కర్రల సమరంగా మారింది. విగ్రహాలు రక్షాస్థలికి చేరాక ఆ సమయంలో బసవన్న గుడి వద్ద ప్రధాన అర్చకులు భవిష్యవాణి వినిపిస్తారు. వసంతోత్సవం నాడు గొరవయ్యలు ఇనుప గొలుసును తెంచటం విశేషం. దసరా వచ్చిందంటే తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.